విద్యాలందరికీ నమస్కారం హిందిరామ స్థాపనని కాంగ్రెస్ తెలంగాణ ప్రజల మంచింది ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు ఐదు డిక్లరేషన్లు ఫోర్ ట్వంటీ హామీలని మోసపూరిత అమలుకు సాధ్యం కానీ హామీలు ఇచ్చి కేవలము అధికారమే పరమాన్ అధికార పూర్తిగా పూర్తిగా మోసపుచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా వరంగల్ రైతు డిక్లరేషన్ భద్రకాళి అమ్మవారి సాక్షిగా రేవంత్ భద్రకాళి అమ్మవారి సాక్షిగా రాహుల్ బాబా ఆరుగురు వచ్చినప్పుడు శిథులగుత సాక్షిగా రేవంత్ రెడ్డి గారు రైతులకు మా ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబర్ తొమ్మిదిన నా ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా ఎటువంటి కోతలు లేకుండా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది ఆ తర్వాత వంద రోజులు అన్నది వంద రోజుల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ల ముందు ఫిఫ్టీన్త్ ఆగస్టు కొరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పింది దాంతోపాటు రైతు భరోసా ప్రతి ఎకరానికి పన్నెండు లక్షల రూపాయలు కౌలు పదిహేను లక్షలు కౌలు రైతుకు పదిహేను లక్షలు పదిహేను వేలు మరియు కూలికి రెండు పన్నెండు వేలు అదేవిధంగా వరి ధాన్యానికి కుంటలకు ఐదు వందల రూపాయల మద్దతు ధర ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా రైతు రుణమాఫీ చేసినామని సంబరాలు చేసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం సిగ్గంగా ఉందా నేను అడుగుతా ఉన్నా రైతులు ఒక వైపు ఇంకొక వైపు కండనీరు తడిపెడతా ఉన్నారు ఎందుకంటే ఎలక్షన్ కన్నా ముందు ఎవరు కూడా రుణాలు కట్టద్దు మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎనిమిది నెలల తర్వాత ఏదైతే ముప్పై ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాల్సిందో పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రుణాలు కేవలం రుణమాఫీ చేయడం జరిగింది ఒకవైపు మీరు సంబరాలు ఇంకొక వైపు రైతులు కట్టతడి పెట్టుకొని బ్యాంకులో ముందట ధర్నా చేస్తూ ఉండరు మీ కన్ను కనబడతలేవా నేను అడుగుతా ఉన్నా కళ్ళకు పొరలు తప్పినా ఏ మాత్రం సిగ్గున్నా కానీ మీరు ఏదైతే ముప్పై ఒక్క వేల కోట్లు ముందు నలభై రెండు వేల కోట్లు అన్నారు సమావేశంలో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు ముప్పై ఒక్క వేల కోట్లు మీరు రుణమాఫీ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది అదే విధంగా మీరు ఏదైతే ముప్పై రెండు లక్ష ముప్పై రెండు పాయింట్ యాభై లక్షల మంది రుణమాఫీ చేస్తా అంటే ఇరవై రెండు వేల ముప్పై ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల లభై మందికి కేవలం రుణమాఫీ జరిగింది మీరు అంశ లేకుండా ఎటువంటి కోత లేకుండా అని చెప్తున్నారు ఇప్పుడు రైతులు బాధ లిగొచ్చు చెప్పుకున్నారు రేషన్ కార్డులో దానికి లీగల్ పెడతా ఉన్నారు కుటుంబంలో ఇద్దరు రైతులకు ఉంటే ఒకరికే ఇద్దరు ఉంటే పక్కన పెట్టిండ్రు మరి ఒకరికన్నా చేయండి అది కూడా ఈ విధంగా రైతు రుణమాఫీకి మీరు వెంటనే ముప్పై ఒక్క వేల కోట్లు ఎటువంటి ఆంక్షలు లేకుండా మీరు రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా రైతులకు మీరు ఇస్తున్న ఇరవై నాలుగు గంటల ఉచిత నిరంతర కరెంటు అది కూడా సరెంట్ కరెంటే రావడం లేదు ఆరు రోజుల తర్వాత అనుకున్నారు మరి రాజ్యం అంటే ల్యాండ్ ఆర్డరు అదుపులో లేదు ఒకవైపు మహిళల పైన అదాయిత్యాలు మానబంధాలు డ్రగ్స్ కంట్రోల్ లేదు యువకులకు చిన్న చిన్న పిల్లలకు కూడా ఇంద్రమ్మ రాజ్యం అంటే కూడా తెలంగాణలో ఏమన్నా మెంబర్ చేసే రాజ్యం వస్తుందా అని మాకు అనుమానం వస్తూ ఉంది ఎందుకంటే ల్యాండ్ అండ్ కంట్రోల్ ఎవరికి లేదు అవినీతి పెరిగిపోయింది కాళేశ్వరము స్కామ్ అంటారు గొర్రెల స్కామ్ అంటారు ఫోన్ ట్యాపింగ్ అంటారు చెప్పడమే తప్ప దాని మీద సీరియస్గా దాని గురించి ఎంక్వైరీ చేయడం లేదు మరి ఎవరైతే రాష్ట్రాన్ని దోపిడీ చేసిందో వాళ్ళ దోపిడీ చేస్తున్నారని ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ రైతు పక్ష పార్టీ రైతు అంటే భారతీయ జనతా పార్టీకి రైతే ముఖ్యం అభివృద్ధితో పాటు ఏదైతే కిసాన్ సమ్మాన్ నిధి ఎకరానికి ఆరు వేల రూపాయలు పంట వేసుకోకముందు నిరంతరంగా ఎక్కడ బ్రేక్ లేకుండా కిసాన్ సమ్మాన్ నిధి అదేవిధంగా పంట ఇన్సూరెన్స్ పంట భరోసా అంటే పంట వేసిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో డిమాండ్ చేసింది మీరు కూడా రైతుకు ఇన్సూరెన్స్ స్కీమ్ అప్లై చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే ఏదైతే రాష్ట్ర షేర్ ఏదైతే ఉందో అది విడుదల చేయక దాని అప్లై జరిగింది రైతుకు భరోసా ఎత్తుందంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి అన్నా కానీ అతి నుంచితో కానీ అతి మృతితో కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే ఎకరానికి ఇరవై వేలు రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది పెట్టిన పెట్టుబడి అయితే గ్యారెంటీగా వస్తుంది ఇది కాంగ్రెస్ చేస్తున్నది కానీ ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు అవి ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఆరు వేల ఐదు వందల కోట్లతోటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రామదుర్గ ఎరువుల ఫ్యాక్టరీ డెవలప్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి మన ఆరు వేల కోట్లు ఆరు వేల ప్రతి ఎకరానికి ఫసల్ బీమా పథకం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో మన కన్నా నెలల ముందు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ ఇప్పటి వరకు పన్నెండు వందల మంది రైతు ఆత్మహత్యలు మరి ఇక్కడ కూడా వారికి ఫసల్ బీమా లేదు కిసాన్ సమ్మాన్ నిధి మాదిరి వారికి ఇస్తాన్న పదిహేను వేల రూపాయలు అది లేదు భరోసా లేదు రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల దగ్గర తీసుకొచ్చిన డబ్బుకు నేను చేస్తున్న రుణమాఫీ వ్యక్తులకి సరిపోతా ఉంది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యువ రైతులకు కూడా పాడి పరిశ్రమ గురించి ఎంకరేజ్ చేస్తా ఉంది భారతీయ జనతా పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా ఎరువుల పైన తొంభై పర్సెంట్ సబ్సిడీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలకు తయారయ్యే ఎరువు బస్తా తొంభై పర్సెంట్ సబ్సిడీ తోటి కేవలం రెండు వందల యాభై రూపాయలకి యూరియా కానీ ఇతర ఫర్టైజ్ కానీ రైతులకు జరుగుతా ఉంది మీరు అమలు చేస్తున్న హామీలు ఐదు డిక్లరేషన్ రైతులను ఈ విధంగా మోసపుస్తే మహిళల విషయంలో కానీ యువకుల విషయంలో కానీ ఎస్సీ ఎస్టీ బడుగు వర్గాల విషయంలో కానీ మీరు ఇష్టా అన్న ఏది కూడా అమలు చేయక ఈరోజు మీ ఎమ్మెల్యేల పరిపాలనే ప్రజల దానికి తిరస్కరిస్తూ ఉన్నారు దానికి నిదర్శనమే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు కేవలం నాలుగు నెలల డిఫరెన్స్లోనే ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచి అరవై ఐదు అసెంబ్లీ స్థానాలలో భారతీయ జనతా పార్టీ ఆధిక్యత సాధించడమే ప్రజలు కాంగ్రెస్ పైన ఉన్న అసంతృప్తి భారతీయ జనతా పార్టీ పైన కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పరిపాలన పైన వారి ఆసక్తి దానికి నిదర్శనం కనుక ముఖ్యంగా ఇవాళ నేను ముఖ్య ఉద్దేశం ఏంటిదైతే మీరు చేస్తున్న రైతు రుణమాఫీ వెంటనే ఎటువంటి షరతులు లేకుండా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ విలీనం అవుతుంది తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీ యూత్ కోసము మీరు ఇచ్చిన చేయబాబు కొత్త హామీలు చేయాల్సిన అవసరం లేదు మీరు ఇచ్చిన హామీలు డిక్లరేషన్లు గ్యారంటీలు అమలు చేస్తే ప్రజలు సంతోషపడతారు మీరు పని చేయక అమలు మీ గ్యారెంటీలు అమలు చేయక ప్రజలని తప్పుదో పట్టిస్తా ఉన్నారు డైవర్ట్ చేస్తూ ఉన్నారు మిగతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు గత పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన దేశ అభివృద్ధి అన్ని రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ దాంతో పాటు అవినీతి అది మళ్ళీ చెప్తున్నాం కనీతుల అవినీతి అన్నింటిలో రియల్ ఎస్టేట్లో బీల్లర్స్లో రైస్లో మనం ఇతా ఉన్నాం కాంట్రాక్టర్లు ఫోర్ వీలర్లు అమ్ముకుని టూ వీలర్లు అమ్మి తిరుగుతున్నారట రైతులతో వాళ్ళని కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది ఏదో చెప్తారు బట్టలు చెప్పినట్టు బిల్లులు పాస్ చేసుకుంటానికి పడడానికి ఇబ్బంది పడుతున్నారు ఇక అది వాళ్ళందరినీ బాగుందిని కాపాడాల నిజంగా ఎందుకంటే వాళ్ళు కూడా సొప్ప చేసుకొని డబ్బు పెట్టుకుంటారు వాళ్ళ పిల్లలు తొందరగా పాస్ కావాలని కూడా మేము ప్రభుత్వాన్ని అడుగుతారు అడుగుతానుకున్నాం అడుగుతలేదు నాగారా నాగార గారు దక్ష వస్తుంది నేను ఎమ్మెల్యేగా నిలిచిన తర్వాత మొట్టమొదటిగా దృష్టి పెట్టింది అభివృద్ధి ఆగిపోయిన పనులు ఇది ఇంటిగ్రేటెడ్ బాధ్యు కానీ ఫ్లైఓవర్స్ కానీ రోడ్ల పరిస్థితి డ్రైనేజీలు సైకిళ్ళు పార్కింగ్లు వీటితో పాటు కబ్జాల విషయం పైన దృష్టి పెట్టారు ఏదైతే నాగారంలో బొందం చెరువు కబ్జాలు ఏదైతే జరిగిందో అది కేవలము టెన్ పర్సెంటే దీనికి ఈ కబ్జాలు చేసి పాపం పేదలకు మధ్య వాళ్ళకు చెరువులు కబ్జా చేసి బుర్రం గుట్టల్లో చదువు చేసి అరవై గజాలు వంద గజాల జాజలు అమ్ముతా ఉన్నారు గత ప్రజాప్రతినిధుల అండతోటి ఇప్పుడు కూడా కొంతమంది టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల అన్నతోటి అధికారులు వారితోటి కలిసి వారిని కరెంట్ రేటర్ ఇయడము మున్సిపల్ ట్యాక్స్ అట్టయించడము ఈ రకమైన అవినీతి ఏదైతే మొన్న నాగారంలో కూల్ చేసిన ఇళ్ళు పేదల ఇల్లు ఆ అవినీతి భాగవతాన్ని ఎంక్వైరీ చేసి ఆ పేద కుటుంబాలకు ఏదైతే వాళ్ళు కష్టపడి డబ్బు సంపాదించుకొని ఆ కొన్నారో కట్టుకున్నారో తిరిగి ఎవరైతే అవినీతి చేసిందో అవినీతి చేసి ఆ ప్లాట్ అమ్మిన్నారో వారితో ఆ డబ్బు నేను కలెక్టర్ గారిని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ అంటే ఒక దేశం కోసం ధర్మం కోసం అవినీతికి దూరంగా ఉండే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ మొత్తం బాధోత్తము బిఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అధికారుల అండతోటి ఆ పేదలకు నేను కలెక్టర్ గారితో కూడా చెప్తా నిర్ధరిస్తా వారికి వారు కొన్న మాటల డబ్బులు ఇప్పించిన చిందిగా నేను డిమాండ్ చేస్తాను